సో ఐబొమ్మ ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు కదా, సో దాని గురించి ఏం చెప్తారు?
పట్టు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఉమ్,
ఒక సినిమాలో నటించే నటీనటులుగా మాకు పని లేకుండా చేశాడు, మాకు ఫుడ్ లేకుండా చేశాడు, మేము రెంట్లు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడేలా చేశాడు ఈ ఐబొమ్మ పెట్టినటువంటి రవి అనే వ్యక్తి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాకు ఇంతకు ముందర పనన్నా దొరికేది. ఈ ఐబొమ్మ రాకముందులో సినిమాలు బాగా చేసేవాళ్ళు. అవి ఒక్కొక్క సినిమా వచ్చి 100 డేస్ ఆడేవి, ఒక్కొక్క సినిమా వచ్చి 50 డేస్ 70 డేస్ ఇలా ఆడేవి. అటువంటి రోజులు లేకుండా, అటువంటి రోజులు మళ్ళీ తిరిగి రాకుండా చేశాడు అనమాట. ఒక్క షో పడిందా మార్నింగ్ షో, ఈవినింగ్ కల్లా ఐబొమ్మలో వచ్చేసేస్తుంది, సినిమా రిలీజ్ చేసేస్తున్నాడు.
ప్రజలందరూ ఐబొమ్మకే సపోర్ట్ చేస్తున్నారు.
చేస్తారు, ఏముంది. ఇంతకు ముందర సినిమాకి ఎందుకు సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఐబొమ్మకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఐబొమ్మలో ఉన్నదేంటి, సినిమా థియేటర్లో లేనిదేంటి? సినిమా థియేటర్లో చూస్తేనే ఎంజాయ్మెంట్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. అంతేగాని అదేమీ లేకుండా ఐబొమ్మ ముందర చప్పట్లు కొట్టగలరా? ఐబొమ్మ ముందర విజిల్ వేయగలరా? ఐబొమ్మ ముందర థియేటర్లో అరిచినంత ఆనందంగా అరవగలరా?
డబ్బులు కట్టాల్సిన అయితే అవసరం లేదు కదా.
అంటే టికెట్లు 1000 రూపాయలు రెండు తగ్గిస్తుంది కదా.
డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కదా అని మీరు సినిమా ప్రపంచానికి నష్టాన్ని తీసుకొచ్చి పెడతారా? నీ కళ్ళు పోతాయిరా.
వాళ్ళు రావట్లేదు ఆంటీ.
ఫస్ట్ నువ్వు ఐబొమ్మలో సినిమా చూస్తే నీ కళ్ళు పోతాయి.
ఏంటండి పోయినాయి ఆల్రెడీ, స్పెట్స్ ఉన్నాయి.
కళ్ళు పోతాయి, కళ్ళు మరి ఇంకేం కావాలి, మరి ఇంకేం కావాలి? చాలదా చాలదా?
పోతే
ఇట్లా ఇట్లా పక్కన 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 పక్కన.
అంటే ఆడియన్స్ థియేటర్కి రావడానికి ఇష్టంగా ఉన్నా కానీ పాప్కార్న్ రేట్లు ప్లస్ సినిమా రిలీజ్ టైంలో 1000 రూపాయలు.
ఇదిగో ఈ అబ్బాయి కంట ఐబొమ్మలో సినిమాలు చూసి చూసి చూడటం వలన కళ్ళకి చూపు తగ్గిందంట. ఇతని వయసు 18 ఏళ్ళు 19 ఏళ్ళు ఉంటాయి అంతే,
ఆంటీ, ఓ ఆంటీ, మరి ఏమంత లేదండి నాకు సైటు.
సైట్ వచ్చిందంట. ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటారు యువతే కానీ స్టూడెంట్సే కానీ ఎవరైనా కానీ ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటారనమాట. పెద్ద స్క్రీన్ మీద సిల్వర్ స్క్రీన్ మీద చూసేటటువంటి సినిమా ఫోన్ స్క్రీన్ మీదనో లేకపోతే ఇలా టీవీ స్క్రీన్ మీదనో లేకపోతే ఇలా హోమ్ స్క్రీన్ మీదనో చూస్తే లాభం లేదు. కనుక
చాలా మంది పబ్లిక్ ఐబొమ్మ రవికే సపోర్ట్ చేస్తున్నారు.
చేస్తారు, ఎందుకనంటే అందుకనే కళ్ళకు చూపు తగ్గిందని చెబుతున్నాడుగా.
సో ఇలాంటి పిల్లలు కూడా ఐబొమ్మకే సపోర్ట్ చేస్తున్నారు.
కనబడలా వినపడలా?
ఆంటీ టీవీలో పెట్టుకొని చూస్తాం ఆంటీ, ఫోన్లో చూడం.
అది ఫోన్ అయినా టీవీ అయినా రెండు అయినా ఒకటే.
అవునండి, మీరు ఓటీటీ ప్రతి నెల ఓటీటీ కడతారా అండి మీరు?
సిల్వర్ స్క్రీన్ మేము ఎందుకు కడతాం ఓటీటీ?
మరి ఎట్లా చూస్తారా అండి?
మేము మా సినిమా కనుక ఫెయిల్ అయితే మేము ప్రొడ్యూసర్ డబ్బులు రిటర్న్ చేస్తాం, మీరు చేస్తారా?
ఏంటి?
మేము ఇప్పుడు మేము నటించాము ఒక సినిమాలో, సినిమా కనుక ఫెయిల్ అయితే, సినిమా కనుక ఫ్లాప్ అయితే మేము మా హీరోలు ప్రొడ్యూసర్కి డబ్బులు రిటర్న్ చేస్తారు.
మీరు అది
మీరు చేస్తారా రిటర్న్?
మేము ఎందుకు?
అట్లా రిటర్న్ చేసినటువంటి హీరోలు చాలామంది ఉన్నారు. ప్రొడ్యూసర్లు నష్టపోయాం మేము, సినిమా తీసాము, హీరోని పెట్టుకొని హీరోయిన్ పెట్టుకొని సినిమా తీసాము, మాకు హీరో వలన నష్టం జరిగిందని కృంగిపోతున్నటువంటి ప్రొడ్యూసర్లకి సరే ఈ డబ్బులు రిటర్న్ తీసేసుకోండి అని డైరెక్ట్ ప్రింటే వస్తుంది.
అవునా అండి, ఇప్పుడు డైరెక్ట్ ప్రింట్ చేయట్లేదు కదా ఆంటీ, థియేటర్ నుంచి ఓటీటీకి వచ్చినప్పుడే తీస్తున్నాడు అక్కడ నుంచి.
అలా తీయడానికి ఏ అర్హత ఉంది నీకు? ఏ అర్హత ఉంది నీకు తీస్తున్నావు? ఏ అధికారంతో తీస్తున్నావు నువ్వు?
అవునా, ఎందుకు తీయకూడదు ఆంటీ?
ఏ రైట్స్తో తీస్తున్నావు నువ్వు?
మిడిల్ క్లాస్ ఒక ఓటీటీని అఫోర్డ్ చేయలేకపోతే
ఎవరు? మిడిల్ క్లాస్ పర్సన్ 100 రూపాయలు పెట్టి సినిమాకి వస్తాడా? నువ్వు ఐబొమ్మలో రిలీజ్ చేయడానికి నువ్వెవడివి?
రాలేడా అండి?
వస్తాడు, వస్తాడు.
రాలేడా అండి?
చాలా మంది వెళ్తున్నారు 100 రూపాయల టికెట్లు, 100 రూపాయల టికెట్లు చాలా మంది వెళ్తున్నారు.
రాలేడా అండి? ఎవరు వచ్చారా అండి? లేదా
టికెట్లు పెట్టుకొని
ఎవరు రారా అండి?
కాదండి, ఏమండి కాదు, ఇలాంటి వాళ్ళందరూ ఐబొమ్మకే సపోర్ట్ చేస్తున్నారు.
చాలా మంది వెళ్తున్నారు.
అతనేమో దేవుడు లాగా రవిని కొలుస్తున్నారు.
చేస్తారు. ఇది తెలిసి తెలియని వయసు, ఇది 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 తెలిసి తెలియని వయసు ఇది.
తెలిసి ఆంటీ 10th అన్నా, 10th అన్నా, 10th.
కనుక 10th class చదివే స్టూడెంటే ఇది తెలిసిన వాడేనా?
నువ్వెందుకు ఐబొమ్మ సపోర్ట్ చేస్తున్నావు తమ్ముడు?
అన్న ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఓటీటీని అఫోర్డ్ చేయలేకపోతే ఐబొమ్మనే అన్న ముందొచ్చింది.
ఏ సినిమా గురించి తెలుసా?
ఏ వీళ్ళ ప్రొడ్యూసర్ల గురించి
సినిమా వాళ్ళందరూ లాస్ అవుతున్నా అంటున్నారు కదా.
మేము కోట్లకు కోట్లు పెట్టి,
ఏడన్నా లాస్. ఓటీటీలోకి వచ్చినప్పుడే కదన్నా తీసేది, ఏదో థియేటర్ నుంచి తీసుకోవట్లేదు కదన్నా.
సినిమా తీసుకొని ఆహర్నిశలు మానే సినిమా తీసుకొని ఇటువంటి వాళ్ళ కోసం ఐబొమ్మలో సినిమా రిలీజ్ చేసుకోవడం కోసమా?
అన్న ఐబొమ్మలో రావట్లేదు అక్క, మూవీ రీల్స్లో వస్తుంది. మూవీ రీల్స్ తప్పు పట్టండి అన్న, పర్లేదు. థియేటర్ ప్రింట్ లాక్కుంటున్నారు ఓకే, ఐబొమ్మ లేదు కదా అట్లా, ఐబొమ్మ అట్లా చేయట్లేదు కదా, ఓటీటీ నుంచే తీస్తుంది, ఏదైనా సరే ఓటీటీ నుంచే తీస్తుంది.
ఉండమ్మా, ఉండమ్మా, అట్లే ఉంటామా. మీరు చెప్పండి, ఏమంటారు? యూత్కి ఇట్లా ఫ్రీగా చూసి చూసి అలవాటు అయిపోయింది.
అదే తెలిసి తెలియని వయసు. సినిమా అంటే ఏంటో, సినిమా అంటే ఏంటో, సినిమా ప్రపంచం ఏంటో.
ఆంటీ మీ అంత హైట్ ఉన్నా మూతికి మీసాలు వచ్చినాయి, గడ్డం వచ్చింది, 10th 18 ఆంటీ.
అరే నీకైనా సరే 16 ఏళ్ళేరా, నీకు 16 ఏళ్ళ, రే 18 ఏళ్ళు అంటారా?
అరే ఆధార్ కార్డు తింటరా నాది ఇంటికి పోయి.
10th చదువుతున్నాడంటే ఈడు 18 ఏళ్ళకి 10th చదివాడు అన్నాడా?
అంటే ఓటీటీ ప్లాట్ఫామ్ కి మనీ పెట్టుకోలేదు, అందుకే ఈ విధంగా చేస్తున్నారంటారా?
15 ఏళ్ళకి 10th చదువుతాడు ఈడు. వయసు ఈడే బయట పెట్టుకున్నాడు.
అవునక్క, అంతే అక్క. ఇంకా దానికి ఆయనకేమన్నా ఆశలు ఉంటాయా అక్క? ఏదో ప్రింట్ దొబ్బేసి వీళ్ళందరికి ఇచ్చేయాలని మనందరికి హెల్ప్ చేస్తుండే అక్క. ఏం మన దగ్గర నుంచి ఏం అమ్మేయట్లేదు కదా. డేటా తీసుకున్నాడు కానీ ఎవరి దగ్గర అమ్మేసిండా? ఒక మాట ప్రూఫ్స్ ఉన్నాయి అమ్మేసినట్టు.
అమ్మకుండానే కోట్లు కోట్లు గడించాడా? అమ్మకుండానే కోట్లు కోట్లు గడించాడా? అమ్మకుండానే దీవిల్లో ఉండి నివసిస్తున్నాడా?
అమ్మా, ఇప్పుడు ఐబొమ్మ రవిని ఏం చేయమంటారు? చంపేస్తారా?
చంపేయక్కర్లా, సరైన శిక్ష వేస్తే చాలు.
నువ్వేమంటావు తమ్ముడు?
ఏమేయాలంటే శిక్ష
ఇంకొకడికి ఇటువంటి పని చేయకుండా సరైన శిక్ష వేస్తే చాలు.
తమ్ముడు నువ్వేమంటావు?
గవర్నమెంట్ వదలద్దు. కాకపోతే
ఎలాంటి శిక్ష వేయాలంటావు?
అన్న మీరందరు చూసే ఉంటారు కదా ఎప్పుడో ఒకసారి ఐబొమ్మలో. మరి ఆంటీ కూడా చూసే ఉంటుంది,
నేనైతే చూడలే, నేనైతే చూడలే, నేనైతే
రిలీజ్ చేయమంటావా?
ఆంటీ కూడా చూసే ఉంటుంది.
చూడలే, నేనైతే చూడలే, చూడలే
ఎందుకు మన ఎందుకన్నా
కాదు,
ఐబొమ్మలో నేను చూడలే,
మన ముందు బాగానే ఉంటారన్న అందరూ.
ఐబొమ్మ రవిని రిలీజ్ చేయమంటారా?
నేనైతే ఐబొమ్మలో చూడలే,
రిలీజ్ అని కాదన్న, పర్లే ఓకే, తప్పే అది అన్న, చూస్ చేసుకుంది రాంగ్ పాత్వే, ఓకే తప్పు, శిక్షించండి పర్లేదు. ఆంటీ కూడా చూసే ఉంటుంది ఏదో ఒక రోజు.
నేను చూడలే.
ఆ ఆంటీ కూడా ఎప్పుడో ఒకసారి చూసే ఉంటుంది అది పక్కా.
నేను ఐబొమ్మలో అసలు సినిమానే చూడను. నేను టికెట్ పెట్టుకొని థియేటర్కే వెళ్తాను. నేను టికెట్ పెట్టుకొని థియేటర్కి వెళ్తాను.
మీరున్నోళ్ళు ఆంటీ, మీరున్నోళ్ళు.
నేను పెద్ద అన్నారా?
అవునా ఆంటీ, మీరున్నోళ్ళే ఆంటీ.
నేను పూటకూలిరా, నేను పూటకూలి దాన్ని.
అదే
ఇవాళ కష్టపడితే రేపు పొద్దున్నే నేను అన్నం తినాలా?
కాదు, రేట్లు
నేను అయినా సరే థియేటర్కి వెళ్తా.
అవునా ఆంటీ, ఒక 100 రూపీస్ బిర్యానీ కొనక ముందు
కాదు మేడం, రేట్లు వల్ల ఈ సమస్య వచ్చింది కదా, మరి రేట్ల గురించి
రేట్ల వలన కాదు, నువ్వు రేట్ల వలన కాదు, ఐబొమ్మ అనేది రాబట్టే రేట్లు పెంచారు. ఐబొమ్మలు ఇటువంటి రాకపోతే మళ్ళీ రేట్లు దిగుకుంటూ వెనక్కి వెళ్తాయి, మళ్ళీ దిగుకుంటూ వెనక్కి వెళతాయి, వెళతాయి, వెళ్లకుండా ఏమీ ఉండవు.
అట్లేం అవ్వదు, అసలు అవ్వదు. ఇప్పుడు రేట్ల వల్లే ఇదంతా,
వందల కోట్లు పెట్టి సినిమాలు తీసి మేము ఐబొమ్మ వాడికి ఫ్రీగా వదులుకోవడానికా?
మరి ఆంటీ 100 రూపాయల టికెట్కి హైక్లు ఇస్తున్నారు కదా, మరి దాని గురించి మాట్లాడలే.
రేట్ల వల్లే ఐబొమ్మలకి ఆధారపడుతున్నారు అందరూ.
ఏంటి
హైక్లు ఇస్తున్నారు కదా,
1000 రూపాయలు టికెట్ పెట్టి
ఎందుకు చేస్తారు?
1000 రూపాయలు 1000 రూపాయలు టికెట్లు ఎవడు పెడతారు ఆంటీ? ఏ మిడిల్ క్లాస్ పర్సన్ పెడతాడు?
మిడిల్ క్లాస్ వాడు 100 రూపాయలకే ఉన్నాయి టికెట్లు, 100 రూపాయలకే ఉన్నాయి.
లేదండి, చూపించాలా అండి?
మినిమం సోర్స్ కూడా 100 రూపాయలకే టికెట్లు ఉన్నాయి.
చూపించాలా అండి? అంటే ఐమాక్స్ టికెట్ ఎంత తెలుసా ఒకటి?
అటువంటిది నువ్వు ఐమాక్స్కి వెళ్తావు అనుకున్నా ఐమాక్స్ గురించి మాట్లాడుతున్నావు.
అవునండి,
గోకుల్ థియేటర్కి వెళ్ళు, గోకుల్ థియేటర్కి వెళ్ళరా, 100 రూపాయల టికెట్.
మెడల్ తెగేస్తా అంటే ఏం లేదు, ఇట్లా ఉంటే ఎవరు చూస్తారా అంటే 50 రూపాయలు అన్నా.
ఎందుకు తెగేస్తాయి? ఎందుకు తెగేస్తాయి అంటే కాలం నాడు మెడల్ తెగేవా?
100 రూపాయలు పెట్టి బిర్యానీ తింటారా?
కాలం నాడు టికెట్ తీసుకెళ్ళిపోతే మెడల్ తెగేవా?
100 రూపాయలు పెట్టి ఓటీటీ తీసుకుంటారా? 100 రూపాయలు పెట్టి బిర్యానీ తింటారా? 100 రూపాయలు పెట్టి ఓటీటీ తింటారా?
బిర్యానీ తింటే కడుపు నిండిద్ది, ఓటీటీ చూస్తే ఏమొస్తుంది? బిర్యానీ అన్న తింటే కడుపు అన్నా నిండుతుంది, కానీ ఓటీటీ తీసుకుంటే ఏముండదు కదా.
మరి మీరే కదా ఆంటీ అంటున్నారు, మీరే కదా అంటున్నారు ఓటీటీలో చూడండి అని.
ఓటీటీ నేను ఓటీటీలో చూడమని చెప్పలేదు, థియేటర్లో చూడమని చెబుతున్నా.
మరి అదే అన్న, 100 రూపాయలు పెట్టి సినిమాకి పోతారా?
నేను అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ కూడా నేను ఎప్పటికైనా కానీ ఒకటే కోరుకుంటున్నాను, సినిమా థియేటర్లో సినిమానే చూడాలి, దాన్ని ఓటీటీలోనో లేకపోతే ఐబొమ్మను వేస్ట్.
100 రూపాయలు పెట్టి మీ పిల్లలకి ఏదైనా కొనిపిస్తారా? అదే కదా. వంద వంద కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నప్పుడు అప్పుడేం మాట్లాడలేదా అంటే ఎవరు?
ఎందుకు మాట్లాడతారా? నువ్వు ఎప్పుడో సరే పాయింట్ వేసావు కదా, ప్రశ్న వేసావు కదా. ఇప్పుడు 100 100 కోట్లు రెమ్యునేషన్ తీసుకున్నటువంటి హీరో సినిమా లాస్ అయితే రిటర్న్ ఇస్తాడు. నువ్వు ఇస్తావా రిటర్న్?
ఇయ్యలేదండి, ఇయ్యలేదండి. పవన్ కళ్యాణ్ ఏ హీరో ఇలేదండి, ఏ హీరో ఇలేదండి.
నువ్వు ఇస్తావా రిటర్న్? పవన్ కళ్యాణ్ ఎవరైనా ఇచ్చారు, నీకు కావాలా? ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు.
ఏ చూపించండి ఆంటీ.
కృష్ణ ఇచ్చాడు, నాగేశ్వరరావు ఇచ్చాడు, రామారావు ఇచ్చాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, చిరంజీవి ఇచ్చాడు, మహేష్ బాబు ఇచ్చాడు, ప్రభాస్ ఇచ్చాడు.
ఎవరండి? అప్పటిది కాదండి, ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ.
అందరూ ఇప్పుడే చెబుతున్నారా? ఇప్పుడే చెబుతున్నా, ఇప్పుడు అప్పుడు కాదు, ఇప్పుడున్న హీరోల గురించే చెబుతున్నా నేను.
నాగార్జున అప్పుడు ఎప్పుడో కాదండి, ఇప్పుడు ఎవరు ఇచ్చారా ఆంటీ? ఎవరు ఎట్లా అన్న?
ప్రభాస్ ఇచ్చాడు, ప్రభాస్ ఇచ్చాడు, మహేష్ బాబు ఇచ్చాడు, అల్లు అర్జున్ ఇచ్చాడు, విజయ్ దేవరకొండ ఇచ్చాడు.
ఏ మూవీకి ఇచ్చాడు అన్న? ఏ మూవీకి ఇచ్చాడు? ఏ సినిమాకి ఇచ్చాడు
ఏ సినిమా ఫ్లాప్ అయితే ఆ సినిమాకి ఇస్తారు,
అన్న? ప్రభాస్ ఫ్లాప్ అయిందంటే ఒకటి సాహో, సాహోది అస్సలు లేదు.
ఫ్లాప్ అయిన సినిమాకి ఇస్తారు, ఇవ్వకుండా ఉంటారు. మరి వీళ్ళు ఇస్తారా రిటర్న్? రెమ్యునేషన్ రిటర్న్ వీళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా.
ఇంకోటి రాధేశ్యామ్ అస్సలు లేదు.
సాహోకి ఫ్లాప్ అయితే వాళ్ళందరూ రోడ్డున పడ్డారు కదా.
కింగ్డమ్ అదో అదే ఎందుకురా అయ్యా ఆడి గురించి వదిలేయండి, అదో ఫిలిం
చెప్పండి రాబాయ్, వీడిని వేసుకోండి రా మీరు, గోల కుక్కల గోల
పోనీ ఇప్పుడు అవి కాదు, ఐబొమ్మ రవికి
వేసుకో.
వేసుకోండి.
ఏమని చేయమంటారు?
ఐబొమ్మ రవిని ఏం చేయాలంటారు ఇప్పుడు?
ఐబొమ్మ రవిని ఏం
అన్న శిక్షించండి అన్న, పర్లేదు
ఉందంటే.
పర్లేదా?
పర్లేదు శిక్షించండి. ఆయన చూస్ చేసుకుంది అయితే రాంగ్ పాత్వే కాబట్టి ఓకే, శిక్షించండి.
ఇటు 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 కూడా చెప్పు కొంచెం.
అదే కదా, ఇక్కడ ఉన్నా నేను ఇంకా ఇక్కడే ఉన్నా, నాకన్నా ముందు వెళ్ళిపోయారు అందరూ.
ఆయన ఏం
స్టార్ట్ చేయండి.
ఓకే బ్రో, ఇప్పుడు ఐబొమ్మ ఆపితే మిగతా ఏం రావా ఇక? అంటే ఇంతటితో స్టాప్ అవుతుంది.
మూవీ రూల్స్ నడుస్తూనే ఉంటాయి కదా అన్న, ఇంకేముంది?
మరి వాటి మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు అందరూ?
ఏం దొరికినోడిని పట్టుకున్నారు, దొరకనోడిని వదిలేస్తున్నారు, అంతే, ఇంకేముంది?
వాటి మీద ఎందుకని దృష్టి పెట్టలేదంటే ఏమంటారు?
అంటే పోలీసు వాళ్ళనే దొరికిందంటారా, లేకపోతే వాళ్ళ వైఫ్ వల్ల దొరికిందంటారా, లేదంటే ఇంకా దేని వల్ల కారణం వల్ల దొరికిందంటారా?
వాళ్ళ వైఫ్ వల్ల గురించి.
వైఫ్ వల్ల అంటున్నారు అన్న, నాకు కూడా తెలియదు అంత అయితే వైఫే పట్టించింది అంటున్నారు డివోర్స్ కోసం.
ఒకవేళ ఆయన ఇండియాకి రాకపోతే దొరుకుతుండేనా? ఒకవేళ ఆయన ఇండియాకి రాకపోతే దొరుకుతుండేనా?
దొరకకపోతున్నా అన్న. ఏడన్నా కరేబియన్ అంట, ఏడనో కరేబియన్ ఐలాండ్స్ అంట, ఏడనో ప్రాక్సీ సర్వర్లు పెట్టుకున్నాడంట, ఎట్లా దొరుకుతాడన్న? ఎవరు దొరుకుతారు?
ఓకే బ్రదరు, సినిమా హీరోలు కానీ నిర్మాతలు కానీ మొన్న ఏదో పోలీసుల ముందు వచ్చి కనపడే వెళ్ళిపోయారు తప్ప వాళ్ళు స్పెషల్గా మీటింగ్ పెట్టి ఆడి గురించి ఏం మాట్లాడతలేదు. ఆడి గురించి నష్టం ఉందంటావా, నిజంగా లేదంటావా?
లేదన్న, నష్టం ఏం లేదన్న, నష్టం ఏం లేదన్న.
అస్సలు నష్టం లేదంటావా?
ఓటీటీ నుంచి వచ్చినప్పుడే తీస్తున్నాడన్న, మూవీ ప్రింట్ డైరెక్ట్ థియేటర్ నుంచి అయితే తీయట్లేదు కదా.
అవును.
మరి ఓటీటీ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అఫోర్డ్ చేయలేకపోతే దాంట్లో నుంచే తీసుకున్నాడు, కానీ ఏం డైరెక్ట్ థియేటర్ నుంచి తీసేయట్లేదు కదా. మూవీ రూల్స్ అన్న ముందైతే హిట్ మూవీ నానిది డైరెక్ట్ థియేటర్ ప్రింటే వచ్చేసింది.
ఇటు కూడా చెప్పు కొంచెం ఒకవాడ.
మరి ఎందుకు?